జై శ్రీరామ్. hindu బంధువులందరికీ నా నమస్కారం అండి. మొత్తానికి 1.5 ఇయర్గా ambedkarism మీద నేను చేస్తున్న ఈ పోరాటం అంటే గత 75 సంవత్సరాలుగా అంబేద్కరిస్టులు, అంబేద్కర్ వాదులు మనకు చెప్పిన అబద్ధాలు, ఆ అబద్ధాలను నిరూపిస్తూ నిజాలేంటో నిరూపిస్తూ వాటి ఆధారాలతో నేను పెడుతున్న వీడియోలకు మంచి స్పందన వచ్చింది. అలాగే ఇప్పుడిప్పుడే సమాజంలో మార్పు అనేది మొదలైంది. లేటెస్ట్గా మనము ఈ మధ్య కాలంలో నాకు ఫోన్ కాల్స్ కూడా చాలా వస్తున్నాయి. నాకు ఊర్లల్లో అంబేద్కరిస్టులను తిరిగి ప్రశ్నిస్తూ వాళ్ళ ముందనే డౌట్ క్లియర్ చేయడానికి నాతోని నాకు ఫోన్ చేయడం, నాతో వాళ్ళతో మాట్లాడించడం, అక్కడ స్పీకర్ పెట్టి మాట్లాడడం, ఇలాంటి సంఘటనలు చాలా జరుగుతున్నాయి రెగ్యులర్గా, చాలా రెగ్యులర్గా జరుగుతున్నాయి. దానికి తోడు ఇప్పుడిప్పుడే మీడియా ఛానల్లో కూడా, యూట్యూబ్ ఛానల్లో కూడా అంబేద్కరిజాన్ని ప్రశ్నిస్తూ, అంబేద్కరిస్టులను కూర్చోబెట్టి అంబేద్కరిజాన్ని ప్రశ్నిస్తూ వీడియోలు కూడా స్టార్ట్ అవుతున్నాయి. ఇప్పుడిప్పుడే మన దృష్టికి వస్తున్నది. సో రెంజర్ల రాజేష్ అనే ఒక అంబేద్కరిస్టును మనం ఈరోజు నేను ఒక వీడియో కూడా అందరికీ షేర్ చేశాను నేను. ఆ వీడియోలో, ఆ ఇంటర్వ్యూలో రెంజర్ల రాజేష్ని ఒక యూట్యూబ్ ఛానల్ వాళ్ళు అడుగుతున్న ప్రశ్నలకు రెంజర్ల రాజేష్ సమాధానాలు చెప్పలేక తడపాయిస్తున్న సంగతిని మనం చూసాం మనము. అయితే ఇంకా నాకు అనిపించింది ఏంటంటే, ఆ టీవీ ఛానల్ వాళ్ళు ఎవరైతే ఉన్నారో ఈ టీవీ ఛానల్ వాళ్ళు ఇలాంటి అంబేద్కరిస్టులను కూర్చోపెట్టినప్పుడు నన్ను పిలవండి, నన్ను పిలవడం మర్చిపోకండి. ఎందుకంటే ఇప్పుడిప్పుడే మీ అందరికీ ఈ విషయాలు తెలుస్తున్నాయి కాబట్టి చాలా విషయాలు మీకు తెలియవచ్చు, తెలియకపోవచ్చు. నా దగ్గర విపరీతమైన డాటా ఉంది, విపరీతమైన రీసెర్చ్ చేసి కూర్చున్నాను నేను ambedkar మీద. ప్రతి ఆయన జీవిత కాలంలో ఆయన ఎక్కడెక్కడ ఉన్నాడు, ఎప్పుడెప్పుడు ఏం చేశాడు, ఏడేం చేశాడు, ఎక్కడ ఎలాంటి సిచ్యువేషన్స్లో ఆయన బిహేవ్ ఎలా చేశాడు, దేశం పట్ల ఎలా చేశాడు, hindu ధర్మాన్ని పట్ల ఎలా చేశాడు, దళిత సామాజిక వర్గం కోసం ఆయన ఏం చేశాడు అని ప్రతి ఈచ్ అండ్ ఎవ్రీ పాయింట్ లైఫ్లో year wise year wise year wise నేను క్లియర్గా రీసెర్చ్ చేయడం జరిగింది.
సో ఇలాంటి అంబేద్కరిస్టులు ఈరోజు మనం ఆ లింకులో కూడా మనం ఆ ఛానల్లో లింక్ అయితే పెట్టామో అది తెలుగు వ్యాలెట్ అనే ఒక ఛానల్ ఉంది. అందులో మనం పెట్టిన ఆ లింకు నేను మీ అందరికి షేర్ చేశాను. అందులో ఇంకా యాంకర్ బాగానే అడిగాడు ప్రశ్నలు, కానీ ఇంకా స్ట్రాంగ్గా వాళ్ళను కంట్రోల్ చేసే విధంగా ఇమ్మీడియట్గా అక్కడ ప్రశ్నలు ఇంకా కొన్ని పడాల్సిన ఉండే, వాళ్ళు చెప్పిన ఆన్సర్స్ కూడా రాంగ్ ఉండే. అదే నేను అక్కడ ఉండింటే ఇమ్మీడియట్ కౌంటర్స్ వేసి, కౌంటర్లు వేసి ఖచ్చితంగా వాళ్ళని సైలెంట్ చేసేవాడిని నేను. సో అందులో కొన్ని పాయింట్స్ తీసుకొని నేను ఈరోజు ఈ వీడియో పెడుతున్నాను. ఒకసారి మనము ఆ ఛానల్ వాళ్ళు ఇంటర్వ్యూ చేసిన రేంజర్ల రాజేష్ వీడియోని ఒకసారి చూద్దాం మనం. ఓకే, చూడండి ఒకసారి మీరు.
డాక్టరేట్స్ ఇప్పుడు నాకు ఒక యూనివర్సిటీ, మొన్న రామ్ చరణ్ గారికి ఒక యూనివర్సిటీ డాక్టరేట్ ఇచ్చింది. కానీ ఇన్ని డాక్టరేట్లు ఇచ్చినా, యూనివర్సిటీ సర్టిఫికేట్స్ ఇచ్చినా, కానీ ఇది డిగ్రీ కిందకి ఎందుకు వస్తుంది? ఇచ్చిన దానికి చదువుకున్న దానికి డిఫరెన్షియేషన్ ఉంది కదా.
సో
కానీ లండన్లో, అమెరికాలో ఆయన ఎట్ ఏ టైం టీసీలు ఒకటే టీసీని సబ్మిట్ చేశాడు. అలా చేయకూడదు యాజ్ ఎ రూల్. ఆయన రాసిన రాజ్యాంగం రూల్ ప్రకారమైన.
ఆయన చదువుకున్నప్పుడు రాజ్యాంగం ఉందా?
ఇక్కడ యాంకరు 3 ప్రశ్నలు వేశాడు. అందులో రెండో ప్రశ్నలో కొద్దిగా యాంకరు అన్న మాట నాకు క్లారిటీ రాలేదు, లేకపోతే ఆయన అన్నది ఏంటి అనేది దాని గురించి కొంచెం స్పష్టంగా మాట్లాడుకుందాం. ఫస్ట్ పాయింట్ ఏమంటుండంటే, అంబేద్కరిస్ట్ ఏం చెప్తారంటే, అంబేద్కర్కి 30 డిగ్రీలు ఉన్నాయి, 40 డిగ్రీలు ఉన్నాయి అంటాడు, ఒకడు 60 డిగ్రీలు ఉన్నాయి అంటాడు, ఒకడు 70 డిగ్రీలు చదువుకున్నాడు అని చెప్తాడు, ఒకడు ఇక వాడు నోటికొచ్చిన ఫిగర్ అంబేద్కరిస్టులు చెప్పేస్తుంటారు. వాళ్ళు వాడిది ఏం పోతుందండి, వాడి నోటికి వచ్చింది చెప్తాడు. అంబేద్కర్ని ప్రపంచ మేధావి, అంబేద్కర్ని ఒక సూపర్ హీరోని చేయడానికి వాడి నోటికి వచ్చిన ఫిగర్ చెప్తాడు. మనం ఆల్రెడీ స్పష్టంగా చెప్పాము ఏంటంటే, అంబేద్కర్ చదువుకున్న డిగ్రీలు కేవలం 5 మాత్రమే. ఆ 5 డిగ్రీలో ఒకే థీసిస్తో 2 డిగ్రీలు తీసుకున్నాడు. సో ఆ 5లోకి వెళ్ళి 2 మైనస్ చేస్తే అంబేద్కర్ క్వాలిఫికేషన్లు కేవలం 3 మాత్రమే, 3 మాత్రమే. ఎందుకంటే ఈ 2 డిగ్రీలు కూడా ఎథిక్స్ పరంగా అలా చేయడం తప్పు కాబట్టి, ఒకే థీసిస్ పెట్టి 2 డిగ్రీలు తీసుకోవడం తప్పు కాబట్టి. అయితే ఇంకోటి కూడా కొంతమంది ఏమంటారంటే, ఆయన తీసుకుంది డిగ్రీ కాదు పిహెచ్డి అంటారు. ఇక్కడ డిగ్రీ అంటే ఏంటంటే ఒక అర్హత పత్రము అన్నట్టు చెప్తున్నాం మనం ఇక్కడ, అంతే. ఇప్పుడు బ్యాచిలర్ ఆఫ్ డిగ్రీ అంటాం, పోస్ట్ గ్రాడ్యుయేట్ డిగ్రీ అంటాం, డాక్టర్ డిగ్రీ అంటాం, పిహెచ్డి డిగ్రీ అంటాం. ఏ దానికైనా డిగ్రీ అనే మాట కామన్గా వస్తుంది కాబట్టి మనం ఇక్కడ ఒక డిగ్రీ అనే పదాన్ని కామన్గా తీసుకొని చెప్తున్నాం మనం, అంతే. ఓకే, ఇది అర్థం చేసుకోండి మీరు.
సో ఈ 5 డిగ్రీలకి వెళ్ళి 2 డిగ్రీలు తీసేస్తే ఆయన కేవలం ఆయనకున్న డిగ్రీలో 3 మాత్రమే. ఈ 3 డిగ్రీలని 30 చేశారు, 40 చేశారు, 60 కూడా చేసేసారనమాట. సో ఇక్కడ యాంకర్ కూడా ఏమడుగుతున్నాడంటే, ప్రశ్న ఏమడుగుతున్నాడంటే, ఆయన 3 ప్రశ్నలు అడుగుతున్నాడు. ఏంటంటే, మొదటి ప్రశ్న ఏంటంటే, ఈ మధ్యనే రామ్ చరణ్ కూడా ఏదో యూనివర్సిటీ డాక్టర్ డిగ్రీ ఇచ్చిందండి. ఆ డాక్టర్ డిగ్రీ ఇచ్చిందంటే అర్థము ఆయన డాక్టర్ డిగ్రీ చదివాడని అర్థం కాదు కదా, గౌరవంగా ఇచ్చిన డిగ్రీలు అవి, డిగ్రీ అది అని చెప్తున్నాను. వాస్తవమే. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, అంబేద్కరిస్టులకు తెలియని విషయం ఏంటంటే, కాలేజీకి వెళ్ళి చదువుకున్న డిగ్రీ ఒకటైతే, యూనివర్సిటీలో గౌరవంగా ఇచ్చే డిగ్రీలు ఇంకోటి. ఇప్పుడు అదే మన హైదరాబాద్ నుంచి ఉస్మానియా యూనివర్సిటీ అంబేద్కర్కు గౌరవ డాక్టర్ డిగ్రీ ఇచ్చింది ఆయనకు. అంటే దాని అర్థం ఏంటి అంటే, ఆయన ఇక్కడికి వచ్చి పిహెచ్డి కానీ ఎంఫిల్ కానీ చేశాడని అర్థమా? కాదు కదా. గౌరవంగా ఇచ్చింది, గౌరవంగా ఎవరైనా ఇస్తారు. సో ఆ డిగ్రీలకున్న తేడా తెలియదు అన్నమాట వీళ్ళకు. సో ఇదే ప్రశ్న అడుగుతుండ్రు. రామ్ చరణ్కి కూడా డాక్టర్ డిగ్రీ ఇచ్చారు కదా, అది డాక్టర్ డిగ్రీ అనేది గౌరవంగా ఇచ్చిన డిగ్రీ కదా, అది చదివింది కాదు కదా అని చెప్తుండు. ఈ మట్టి బుర్రకేం చదువుకోలే, వీడు డిగ్రీ కూడా చదువుకోలే, వీడికి ఏం తెలుస్తుంది అది? ఈ రాజేష్ గానికి మట్టి బుర్ర, వీడు వీడేమైనా డిగ్రీ చదివిండా, పీజీ చేసిండా, స్కాలర్షిప్ చేసిండా, ఏదైనా స్కాలర్ చేసిండా వీడికి ఏం తెలియదు, వాడికి వాడేదో మాట్లాడతాడు అంతే. ఇంకో ప్రశ్న ఏమన్నాడంటే, ఇక్కడే లండన్ అమెరికాలో టీసీలు ఒకటే టీసీ సమర్పించాడు, అలా చేయడం తప్పు కదా అని చెప్తున్నాడు. మరి ఈ యాంకర్ టీసీ అంటే ట్రాన్స్ఫర్ సర్టిఫికేట్ అంటుండో థీసిస్ అంటుండో నాకు అర్థం కాలే. నేను చెప్పింది ఏంటంటే యాక్చువల్గా టీసీ కాదండి, థీసిస్. థీసిస్ అంటే మరి స్పష్టంగా వీడియోలో లేదో లేకుంటే ఈయన కూడా థీసిసే అని ఉండిండొచ్చు అని అనుకుంటున్నా. థీసిస్ ఈ పిహెచ్డి డిగ్రీ తీసుకోవడానికి ఈయన సమర్పించిన థీసిస్ ఏదైతే ఉందో, అమెరికా యూనివర్సిటీలో థీసిస్ సమర్పించింది ఒక డిగ్రీతో ఒకటే థీసిస్ సమర్పించి అక్కడ ఒక డిగ్రీ తీసుకున్నాడు. లండన్ యూనివర్సిటీలో కూడా అదే థీసిస్ టైటిల్ పేరు చేంజ్ చేసి ఇక్కడ ఒక డిగ్రీ తీసుకోవడం జరిగింది. సో ఒకటే థీసిస్తోని 2 డిగ్రీలు తీసుకున్నాడు. థీసిస్, టీసీ కాదు. ఓకే, అది క్లారిటీ అన్నప్పుడు కూడా వీడు ఏదో మాట్లాడుతున్నాడు. ఇంకో మాట ఏమన్నాడంటే, ఆయన చదువుకున్నప్పుడు అంటే చట్టపరంగా తప్పు కదా, మన రాజ్యాంగం తప్పు కదా అని చెప్పేసి యాంకర్ అంటే వీడు ఇట్లా ఒకటి అప్పుడు మనకు రాజ్యాంగం ఉందా అంటాడు పిచ్చినాయాలు. అంటే వీళ్ళ అంబేద్కరిస్టుల దృష్టిలో ఏంటంటే, ambedkar రాజ్యాంగం రాస్తేనే అది రాజ్యాంగం, లేకుంటే రాజ్యాంగం కాదనమాట వీళ్ళ దృష్టిలో. వీళ్ళకు నాలెడ్జ్ ఉండదు, సరైన అవగాహన ఉండదు, పుస్తకాలు చదవరు, సోషల్ మీడియాలో ప్రచారం జరుగుతున్న విషయాలను వీళ్ళు మాట్లాడతారు తప్పించి వీళ్ళు రీసెర్చ్ చేయడం కానీ, పుస్తకాలు చదివి కూర్చొని కష్టపడి పుస్తకాలు కొనుక్కొని చదివి వాటి నోట్స్ ప్రిపేర్ చేసుకోవడం, ఇంత తెలివితేటలు వీళ్ళకి ఉండవు అనమాట వీళ్ళకు. యాక్చువల్గా అరే రాజేష్, నీకు నేను చెప్తా విను ఇప్పుడు మొత్తం. 1950లో మనం రాజ్యాంగం అమలు ఎప్పుడైతే జరిగిందో, ఈ రాజ్యాంగానికి ముందు మన దేశానికి 12 రాజ్యాంగాలు ఉన్నాయి. 12 రాజ్యాంగాలు ఉన్నాయి మనకు. తెలుసా నీకు? తెలియదు నీకు. ఏడరా నువ్వు, నీకు ఏం తెలుసురా నీకు? ఫస్ట్ రాజ్యాంగం అంటే మనకున్న ఈ రాజ్యాంగానికి ఒక పేరు కూడా పెట్టుకున్నాం అనమాట మనము. అప్పుడున్న పేర్లు ఏంటంటే 1773వ సంవత్సరంలో రెగ్యులేటింగ్ యాక్ట్ ఆఫ్ 1773 మన రాజ్యాంగానికి ఉన్నప్పుడు ఉన్న పేరు. దాని తర్వాత సెకండ్ది Pitt's India Act of 1784, 1784లో మళ్ళీ ఒక పేరు పెట్టుకున్నాం. మళ్ళీ 1813లో చార్టర్ యాక్ట్ ఆఫ్ 1813, 1813 అని ఒకటి పేరు పెట్టుకున్నాము. దాని తర్వాత చార్టర్ యాక్ట్ 1833 అని చెప్పి ఒకటి, తర్వాత చార్టర్ యాక్ట్ ఆఫ్ 1853 ఒకటి. దాని తర్వాత మళ్ళీ నేను చేంజ్ చేసుకున్నాం ఏంటంటే Government of India Act of 1858, Ambedkar పుట్టక ముందు ఇవన్నీ. Indian Council Act of 1861, Indian Council Act of 1892. Screen మీద ఇవన్నీ వస్తాయి చూడండి, స్క్రీన్ మీద చూడండి. Morley Minto Reforms of 1909, Montagu Chelmsford Reforms 1919. ఇక ఇప్పుడు చెప్పబోయేది ఏదైతే ఉందో అది బేస్ అయిపోయింది అనమాట. ఇక మనకు అక్కడ Government of India Act of 1935, 35 నుంచి ఏదైతే మన రాజ్యాంగాన్ని మనం తయారు చేసుకున్నామో దాన్ని ఇప్పుడు మనం మళ్ళీ 1950లో మన రాజ్యాంగాన్ని మార్చుకునేంత వరకు అదే రాజ్యాంగం మనకు నడిచిందనమాట. దీన్ని బ్రిటిష్ రాజ్యాంగం, ఇండియా బ్రిటిష్ కంబైన్డ్గా ఉన్న మనకు ఒక రాజ్యాంగం అనమాట ఇది. వీడేమంటాడు, ambedkar రాజ్యాంగం రాయకముందు మనకు రాజ్యాంగం ఉండేనా? అప్పుడు మనకు రాజ్యాంగం ఉండేనట. ఎవడరా నీకు చెప్పింది లేదని? మన రాజ్యాంగాన్ని 13 పేర్లు అంటే ప్రతిసారి మార్చుకుంటూ వస్తున్నాం. అంటే కొన్నిసార్లు ఏమో అంటే 1909 నుంచి ఏం జరిగిందంటే ప్రతి 10 సంవత్సరాలకు ఒకసారి రాజ్యాంగాన్ని అప్డేట్ చేసుకుంటూ వచ్చాము. 1935 తర్వాత డైరెక్ట్గా 1935 తర్వాత 1945లో చేయాల్సింది, అప్పుడు 1945లో మన స్వతంత్రం అంతా దాదాపు డిక్లేర్ అయిపోయింది కాబట్టి అప్పుడు చేయడం జరగలేదు. మనమే ఒక కొత్త రాజ్యాంగాన్ని రాసుకున్నాం.
అరే ఎదవా రాజేష్, మీకు బుర్ర ఉండదురా. మీకు ఒక విషయం చెప్తా విను. మనం రాజ్యాంగం రాసుకోకముందు Indian Act, Indian Independence Act అనేది 1935 ఏదైతే ఉందో, Government of India Act 1935 ఏదైతే ఉందో, ఈ రెండు పేర్లు ఉన్నాయి మనకి. గవర్నమెంట్ ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత ఇండిపెండెంట్ యాక్ట్ అనుకున్నాం, దానికంటే ముందు Government of India Act 1935 అనుకున్నాం మనం. ఈ 1935 రాజ్యాంగం ఏదైతే ఉందో, ambedkar ఒక మాట చెప్తున్నాడు, ఒకసారి వినరే. BR Ambedkar writing and speeches volume number 13 page number 59-60, ఈ రెండు పేజీల్లో ambedkar ఒక మాట చెప్తున్నాడు, మంచిగా వినరా రాజేష్. అంటే 1950 కంటే ముందు, అంటే ambedkar చదువుకున్న రోజుల్లో, ఆ రోజు చదువుకున్న రోజుల్లో భారతదేశ రాజ్యాంగం చట్టం ప్రకారము ambedkar చేసిన తప్పే. ఒకటే థీసిస్ తీసుకు రెండు యూనివర్సిటీలో సబ్మిట్ చేయడం తప్పది, ఎథికల్గా తప్పురా అది. మనం ఎథికల్గా మనం కరెక్ట్ ఉండాలి కదా, we are Indians, మనం ఎథికల్గా ఉండాలా, మనం విదేశీయులం కాదు కదా, మనం ఎథికల్గా కరెక్ట్ ఉండాలి మనం. సో అప్పుడు ఆయన ఏం చెప్తున్నా చూడు ఒకసారి. గవర్నమెంట్ మన రాజ్యాంగంలో మన రాజ్యాంగంలో కొత్తగా ఏమీ లేదు, కొత్తగా ఏం లేదు అంటుండు. ఏది పేజ్ నెంబర్ 59-60లో మన రాజ్యాంగంలో కొత్తగా ఏమీ లేదు. అందులో సగం మనం రాసుకున్న రాజ్యాంగంలో సగం కంటే ఎక్కువ కూడా గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ 1935 1935 ఏదైతే రాజ్యాంగం బ్రిటిష్ రాజ్యాంగం ఉందో అందులో నుంచి సగం కంటే ఎక్కువగా కాపీ కొట్టుకొని రాసుకున్నాము అని చెప్తున్నాను. ఇది ఎక్కడ చెప్పిండు? క్లియర్ కట్గా writing and speeches volume number 13 13 page number 59-60లో చెప్పిండు. అంటే భారతదేశానికి స్వతంత్రం రాకముందు కూడా రాజ్యాంగం అనేది ఉంది. అరే మట్టి బుర్రా, భారతదేశానికి స్వతంత్రం రాకముందు కూడా మనకు రాజ్యాంగం ఉన్నది, లేదని ఎట్లా చెప్తున్నారా? అంటే ambedkar చేసిన తప్పు కాదు అని నిరూపించడానికి అసలు ఈ దేశంలో రాజ్యాంగం లేదంటావు, స్వతంత్రం రాకముందు రాజ్యాంగం లేదంటున్నావు నువ్వు, మట్టి బుర్ర. అందుకే రా చదువుకోవాలిరా, చదువుకోవాలా. మీకా చదువు సంధ్యలు ఉండవు.